Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
బీఆర్ఎస్ బీజేపీ పార్టీల నుండి దేవరకద్ర ఎమ్మెల్యే జిఎంఆర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలోకి భారీగా చేరికలు. కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చల్ల వంశీచంద్ రెడ్డికి మద్దతుగా వరుస చేరికలు. దేవరకద్ర నియోజకవర్గం పోతులమడుగు గ్రామం నుండి sarpanch Dasu, C Venkatareddy, C Narayanareddy, Kummari Narayana, Kotha Velugu Mallesh, Manamoni Mahesh, BSP party నుండి బాలనాగయ్య మరియు బీఆర్ఎస్ ముఖ్య నాయకులు 54 మంది బీఆర్ఎస్, బీజేపీ, బీఎస్పీ కార్యకర్తలు. భూత్పూర్ మండలం వెలికిచెర్ల గ్రామం నుండి మాజీ ఉప sarpanch Ramreddy, single window director Shekar Reddy, BRS గ్రామ మాజీ అధ్యక్షులు దర్శన్ గౌడ్, మాజీ ఎంపీటీసీ షేరి నిర్మలమ్మ మరియు బీఆర్ఎస్ ముఖ్య నాయకులు 46 మంది బీఆర్ఎస్ కార్యకర్తలు. కరివేన గ్రామం నుండి మాజీ సర్పంచ్ గడ్డం కృష్ణారెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, వార్డు మెంబర్ శ్రీను నాయక్, ఇస్లావత్ గోపాల్ నాయక్, అబ్దుల్లా, చెన్నయ్య, యాదయ్య మరియు బీఆర్ఎస్ ముఖ్య నాయకులు 26 మంది బీఆర్ఎస్ కార్యకర్తలు. భూత్పూర్ మున్సిపాలిటీ నుండి బీఆర్ఎస్ ముఖ్య నాయకులు బోరింగ్ నరసింహ, వేమ పరశురాం, కాల రమేష్, మండి అంజీ, వీరస్వామి మరియు గడ్డం ఎల్లప్ప మరియు 54 మంది బీఆర్ఎస్ కార్యకర్తలు, పలువురు బీజేపీ, బీఎస్పీ కార్యకర్తలు, పలువురు యాదవ సంఘం నాయకులు, పెద్ద తండా నుండి రామ్దాస్ నాయక్, గోపాల్ నాయక్, భీముడు రవి తదితర బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, స్థానిక మరియు మండల కాంగ్రెస్ అధ్యక్షులు కేసిరెడ్డి శ్రీనివాసరెడ్డి, మున్సిపాలిటీ కాంగ్రెస్ అధ్యక్షులు లిక్కి నవీన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరికి కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిన జిఎంఆర్. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు. మీ THOLIVARTHA న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
రమేష్, గంగాపురం చెన్నయ్య, ఏటు పట్నం రాజు, లాలు.
సంతోషంగా ఉంది. ఇంత పెద్ద ఎత్తున భూత్పూర్ మండలంలో ఉన్న పలు గ్రామాల నుంచి, అదేవిధంగా భూత్పూర్ పట్టణం నుంచి కూడా పెద్ద ఎత్తున బీజేపీ పార్టీ, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలో గతంలో పనిచేసిన వాళ్ళందరూ చాలా ముఖ్య నాయకులు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం, గౌరవం కల్పించే బాధ్యత మాది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఆర్గనైజ్ చేసిన టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు నవీన్ గౌడ్ గారికి, అదేవిధంగా మండల కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారికి, తదితరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరూ ఎంతో కష్టం చేసి ఆ రోజు ఎంతో అంటే క్రమశిక్షణతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిర్రు. ఆ రోజు నా గెలుపు కోసం అహర్నిశలు ఇక్కడ కష్టపడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను ఆ గతంలో కూడా చాలా పెద్ద ఎత్తున కృతజ్ఞత తెలియజేసిన, ఇప్పుడు కూడా నేను ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నా భూత్పూర్కు సంబంధించి అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మొత్తం నియోజకవర్గమే కాదు, చాలా మంది బయట కూడా ఏమనుకున్నారంటే భూత్పూర్ కాంగ్రెస్ కు చాలా పెద్ద మైనస్ అవుతుంది, టీఆర్ఎస్ కు పెద్ద మెజార్టీ వస్తుందని చెప్పేసి చాలా మంది పగటి కళ్ళలు కన్నారు. కానీ మీ అందరి యొక్క కృషి ఫలితం వల్ల భూత్పూర్లో కూడా మనము వాళ్ళకంటే ఒక 2 ఓట్లు ఎక్కువనే తెచ్చుకొని నా గెలుపులో మీరందరూ కూడా ఆ రోజు భాగస్వాములు అయ్యారు. ముఖ్యంగా నేను ఈరోజు మీకు చెప్తా ఉన్నా, ఆ రోజు మనం ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఏవైతే గ్యారంటీ పథకాల గురించి చెప్పినామో ఆ గ్యారంటీ పథకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా మన ప్రియతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్కటిగా ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత సౌకర్యము, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డు, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద 10 లక్షల రూపాయల వరకు కూడా ట్రీట్మెంట్ చేయించడము, అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇవ్వబోతా ఉన్నాము. అదే కాకుండా మొన్ననే మనం అందరం కూడా ఇళ్ల పథకాన్ని కూడా ప్రవేశపెట్టుకున్నాం. ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇస్తామని చెప్పేసి మనం ఆ రోజు మన గ్యారంటీలో చెప్పడం జరిగింది. చెప్పిన విధంగానే మొదటి ఏడాది లోపే, మొదటి ఏడాది అంటే అధికారంలోకి వచ్చిన మొదటి ఏడాది లోపే దాదాపు మన నియోజకవర్గానికి 3500 ఇళ్లను మన ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేసిండ్రు. ఈ ఎలక్షన్స్ ఉన్నాయి, రేపు మీకు అందరికి కూడా తెలుసు, ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఎంపీ ఎలక్షన్స్ అయిపోయిన ఎంబడే తక్షణమే ఈ ఊరూరు తిరిగి ఎక్కడెక్కడ ఇల్లు లేని నిరుపేద కుటుంబాలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇండ్లు ఇవ్వడానికి మేమంతా బాధ్యత తీసుకొని పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరందరూ కూడా ఈరోజు పేపర్లో చూసింటారు, మనం రుణమాఫీ రైతుల విషయంలో కూడా మనం చాలా చిత్తశుద్ధితో ఉన్నాము. ఖచ్చితంగా కూడా రైతులకు కూడా రుణమాఫీ చేసి తీరుతామని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు చెప్పిర్రు, మేమందరం కూడా చెప్పినాము. చెప్పిన విధంగానే ఎంపీ ఎన్నికలు అయిపోయిన వెంబడే 2 లక్షల రుణమాఫీ కూడా రైతులకు చేయబోతా ఉన్నామని చెప్పేసి ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్కటిగా అన్ని ఖచ్చితంగా అమలు చేసి తీరాలని చెప్పేసి కృత నిశ్చయంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు కానీ మేము కానీ ఈరోజు పనిచేస్తా ఉన్నాం. ఈరోజు మీకు అందరు కూడా చూస్తూ ఉన్నారు, నేను గెలిచి ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఒక్క రోజు కూడా సెలవు తీసుకోకుండా ప్రతిరోజు ప్రజల కోసమే పనిచేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు కూడా అక్కడ ఒక్క రోజు సెలవు తీసుకోకుండా పనిచేస్తా ఉన్నారు. ఈరోజు చాలా మంది ప్రజలను ఈరోజు ఈ ప్రజాపాలన పట్ల చాలా మంది ఆకర్షితులై మీరందరూ చూస్తున్నారు. పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా టీఆర్ఎస్ పార్టీలో గెలిచిన వాళ్ళు, బీజేపీలో గెలిచిన వాళ్ళు, బీజేపీలో ఓడిపోయిన వాళ్ళు, టీఆర్ఎస్ లో ఓడిపోయిన వాళ్ళు ఎవరు చూసినా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ యొక్క పాలన పట్ల ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీ పట్ల, కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్రాన్ని పాలిస్తున్న విధానం నచ్చి అందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. మీరందరూ కూడా రోజు పేపర్లు చూస్తూ ఉన్నారు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీలు ఏం గప్పాలు కొట్టిర్రు, ఏమేమో మాట్లాడిర్రు, ఏమేమో ఇప్పుడు కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ నిన్న మొన్న మీరు పేపర్లు టీవీలలో చూస్తున్నారు, వాళ్ళ పాలన, వాళ్ళు ఏ విధంగా ఈరోజు అక్రమాలకు పాల్పడ్డారు, అవినీతికి పాల్పడ్డారు, రాజ్యాంగానికి ఉల్లంఘించి ఏ విధంగా ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడుతున్నారో మీరు అందరూ కూడా చూసిర్రు. ఈరోజు చిన్న అంటే అమాయకుల ఫోన్లు, ఎవరికి సంబంధం లేని వ్యక్తుల ఫోన్లు కూడా ట్యాప్ చేసేసి వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసి ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళు సిగ్గు ఎక్కువ లేకుండా మళ్ళా పేపర్లలో ఇద్దరు ముగ్గురు లుచ్చగాళ్ళు ట్యాప్ చేస్తే అని ఆ కేటీఆర్ అంటాడు మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళు నీ కింద పనిచేసే ఆఫీసర్లు, వాళ్ళను వాళ్ళ మీద నెపం నెట్టే ప్రయత్నం చేస్తున్నావు. ఈరోజు నీవు మీ అయ్య కేసీఆర్ ఇద్దరు కలిసి ఆడిన నాటకంలో భాగంగానే వాళ్ళందరూ కూడా ఆఫీసర్లందరూ కూడా ఈరోజు బలి అయిపోయారు. ఈరోజు మీరు చూస్తా ఉన్నారు, ఈరోజు బీజేపీ వాళ్ళు గొప్పలు చెప్తా ఉన్నారు. ఈరోజు బీజేపీ పార్టీ నుంచి ఇక్కడ నిలబడుతున్న ఒక డీకేఆర్ గారు మాట్లాడుతూ నేను లోకల్, నాకు ఓటేయండి అని చెప్పి చెప్తా ఉన్నారు. నీవు లోకల్ అయితే 10 సంవత్సరాల ఏం చేస్తున్నావు ఈ నియోజకవర్గానికి సంబంధించి, పాలమూరుకి ఏమైనా చేసినావా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు 10 సంవత్సరాలుగా బీజేపీ రాష్ట్ర భారతదేశంలో అధికారంలో ఉంది. మరి నీవు 5 సంవత్సరాలు అవుతుంది ఆ పార్టీలో చేరి జాతీయ ఉపాధ్యక్షురాలుగా కూడా పనిచేసినావు. ఒక్క రోజన్నా దేవరకద్ర గురించి కానీ, జడ్చర్ల గురించి కానీ, మక్తల్ గురించి కానీ, అదేవిధంగా జడ్చర్ల గురించి కానీ, నారాయణపేట గురించి కానీ, కొడంగల్ గురించి ఒక్క రోజన్నా, మహబూబ్నగర్ గురించి ఒక్క రోజన్నా ఏదైనా మాట్లాడిందా డీకేఆర్ గారు? ఈరోజు ఎలక్షన్లలో వచ్చి గప్పాలు కొడతా ఉంది, నేను లోకలు, నేనేదో పని చేస్తా, నాకు ఓటేయండి, నాకు మంత్రి పదవి ఇస్తారు అని చెప్పి ఏదో ఉద్దరి మాటలు మాట్లాడుతూ ఉంది. ఈడ నీకు మంత్రి పదవి ప్రతి ఒక్కరు బీజేపీలో నిలబడ్డాడు, ప్రతి ఒక్కరు కూడా నాకు మంత్రి ఇస్తారు, నాకు మంత్రి ఇస్తారు అని చెప్తా ఉన్నారు. కానీ ఆడ ప్రజలేమో మొత్తం భారతదేశం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలని చెప్పేసి ప్రజలందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఇక్కడ కూడా ఇప్పటిదాకా సాయంత్రమే వంశీచంద్ రెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చిండు, కానీ కొంచెం బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల ఆయన వేరే దగ్గర ఎల్డప్ అయిండు, ఇక్కడ రాలేకపోయిండు. మన తరఫున ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా వంశీచంద్ రెడ్డి గారు మన ప్రాంతవాసి, ఆయన ఏం నాన్ లోకల్ వ్యక్తి కాదు, ఇక్కడికి సంబంధించిన వ్యక్తే. పోయినసారి ఎంపీ ఎన్నికలలో కూడా పాల్గొన్నాడు, నాకు అత్యంత సన్నిహితుడు, మీరందరూ కూడా తెలుసు. ఇక్కడ ఉన్న వాళ్ళ పేర్లు చాలా మంది పేర్లు చెప్పమంటే వంశీచంద్ రెడ్డి చెప్తాడు. డీకేఆర్ని తీసుకొచ్చి నిలబెడితే ఒకరిద్దరు పేర్లు తప్ప మూడో వ్యక్తి పేరే తెలియదు ఆమె. ఈరోజు వచ్చి నేనేదో లోకలు, నాకు ఓటేయండి అని చెప్తా ఉన్నారు. ఆమెకినా ఓటేసి ఎంపీని చేస్తే ఆమెతో పాటు వాళ్ళ భర్త వచ్చి ఊరుకోక లిక్కర్ షాప్ పెడతాడు, ఊరుకోక కళ్ళు దుకాణం ఓపెన్ చేసి మళ్ళా మొన్నటి వరకు ఏదైతే పాలమూరులో శ్రీనివాస్ గౌడ్ చేసినట్లు రేపు డీకేఆర్ భర్త భరత్ సింహారెడ్డి వచ్చి ఈ పనులు చేస్తారు. కాబట్టి దయచేసి యువతకు నేను ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నా, ఈరోజు పెద్ద ఎత్తున యువకులు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు, వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మన ముఖ్యమంత్రి మన పాలమూరు ముద్దుబిడ్డ కూడా యువకుడే, నేను యువకునే, మీ అందరితో కలిసి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. మనం అందరం కలిసి